లైనింగ్ అనేది ఏ విధంగా తడుపుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. సో దాని గురించి నార్మల్ వాటర్ అయితే మాత్రం తీసుకున్నాను, అలాగే సాల్ట్ని అయితే మాత్రం తీసుకుంటున్నానండి. ఏదైతే వాటర్ ఉంటుందో వాటర్లోనే అనేది salt అనేది యాడింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్యాబ్రిక్ మీద ఉన్నటువంటి స్టార్చ్ అనేది తొందరగా అనేది రిమూవ్ అయిపోతుంది. అలాగే కలర్ అనేది షేడ్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవైతే మాత్రం రిమూవ్ అయితే అయిపోతాయండి. అలాగే ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్ మీద ఉన్నటువంటి కలర్ అనేది పోకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అయితే మాత్రం అవుతుందండి. కొంతమంది boutiques లో కాస్ట్లీ ఉన్నటువంటి ఏవైతే పట్టు సారీస్ మీద ఉన్నటువంటి లైనింగ్స్ ఏం చేస్తారంటే వెనిగర్ను కూడా యూజ్ చేస్తారండి. 2-3 టేబుల్ స్పూన్స్ అనేది వెనిగర్ని కూడా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే ఒక ఫిక్సర్ ఏ విధంగా అయితే హెల్ప్ అవుతుందో ఆ యొక్క వెనిగర్ ఈ యొక్క salt రెండు కూడా ఫిక్సర్ లాగైతే యూజ్ అవుతుందండి. మెయిన్ ముఖ్యంగా వెనిగర్ salt అనేది యూజ్ చేయడం వల్ల ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి కలర్ అనేది పోకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అయితే మాత్రం అవుతుంది.